ఓం గంగణపతే నమ ఐం నమ శివాయ గురువే నమ జయ గురు దత్తాత్రేయ నమ శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ ఓం నమ శివాయ శివాయ గురువే నమ స్మరణమాత్రేణ సుతుష్టాయ దాత్రేయాయ నమో నమ ఓం నమో భగవతే వేదా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చస్వ క్రీం మహాకాళికాయ నమో నమ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారమండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిషం వాస్తు వాస్తుసిద్ధాంతిని మీకంతా కూడా గోచారీచ్య గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వాటి యొక్క ప్రభావం అంతా కూడా గోచారిత్య ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కలియిక అంతా కూడా ఈ రకంగా ఫలితాలు వస్తుంది గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది నవగ్రహాల యొక్క ఆధీనంలో అంతా కూడా సకల మానవాళి యొక్క జీవన విధానం ఆధారపడి ఉంటుంది పూర్వజన్మలో చేసుకున్న కర్మశేషం కర్మ ఇతిహాసాన్ని అనుసరించి కర్మ సిద్ధాంతాన్ని అనుసరించి ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుంది కావున ప్రధానంగా పూర్వజన్మలో అంటే చేసుకున్న జ్ఞాత అజ్ఞాతకృత సర్వ ఆగామి సుచిత సంచిత ప్రారంధ కర్మలు అనేవి ఉంటాయి అన్నమాట సంచిత ప్రారబ్ధ కర్మలు అనేది తెలిసి కానీ తెలియకుండా కానీ చేసిన కర్మలు అధిష్టానంగా ఉంటాయి అన్నమాట దాన్ని దాన్ని ఈ యొక్క కర్మశేషాన్నించి బయటపడడానికి పాపకర్మ కానీ దుష్కర్మ కానీ ఈ యొక్క తెలిసి తెలియకుండా చేసిన కర్మ నుంచి బయటపడడానికి కర్మాన్ని నుంచి బయటపడడానికి ప్రతినిత్యం కూడా భగవంతుడే ఆరాధన చేయడం వల్ల నవగ్రహాలకి ఆధార ఆరాధన చేయడం వల్ల నవగ్రహాల యొక్క ఆ ఆధారంలో అన్ని యొక్క జీవన విధానం అనేది ఉంటుంది చేసే కర్మ విధానం అంతా కూడా ఉంటుంది కావున ప్రధానిత్యం కూడా అధిష్టాన దేవత ఆధారం చేసుకోవడం ప్రతినిత్యం కూడా ఏ గ్రహానికి అధిష్టాన దేవత ఉంది ఆ గ్రహాన్ని యొక్క అధిష్టాన దేవత యొక్క ఆరాధన చేసుకోవడం మంచి ఫలితాలుగా ఉంటుంది ప్రధానంగా ఈ రోజున మనమంతా కూడా అతిచారంలో బృహస్పతి యొక్క సంచారం అనేది జరుగుతుంది ప్రధానంగా అతిచారంలో బృహస్పతి సంచారం అంతా కూడా అక్టోబర్ పదిహేడో తారీఖు కానీ పదిహేను పద్దెనిమిదో తారీఖు కానీ ఆ రోజు నుంచి మనకంతా కూడా అక్టోబర్ పదిహేడు పద్దెనిమిది తారీఖులో అంతా కూడా అతిచారం అనేది మొదలవుతుంది బృహస్పతి యొక్క అతిచారం అనేది చాలా విశేషమైన ఫలితం స్థానంలో అంటే చాలా బలమైన స్థానంలో వి విపరీత బలంగా ఉంటారన్నమాట స్థానంలో అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం అక్టోబర్ పద్దెనిమిది తర్వాత ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి యొక్క ఫలితం అంతా కూడా అధికంగా బలంగా ఉండే బృహస్పతి అంతా కూడా ఏ రకంగా శుభ ఫలితాలు ఇస్తుంటారు బృహస్పతి గ్రహం అంటే ప్రధానంగా గురువు గురువు అంటే ఏ యొక్క ఫలితాలు ఇస్తూ ఉంటారు పృత్కారకుడిగా ఉంటారు పృత్ర సంతాన సంతాన కారకుడుగా మరియు వేదపట్నానికి కారకుడుగా సకల శాస్త్రాలకి అధిష్టాన దేవతగా ఉండడం జరుగుతుంది సకల విద్యాధి దేవతగా ఉండడం జరుగుతుంది సకల వేద జ్ఞానము వేదజ్ఞానము మంత్ర మంత్రసిద్ధి మంత్రయోగం కోసం అని చెప్పేసి బృహస్పతి ఆరాధన చేయడం వల్ల సకల యోగకరమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరికైతే కనుక బృహస్పతి యోగకరంగా ఉంటే గవర్నమెంట్ కాంట్రాక్ట్స్ కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది యోగం కానీ ప్రధానంగా బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాలి ఈ గ్రహాలు మూడు గ్రహాలు యోకరంగా ఉంటే కనుక శీఘ్రంగా గవర్నమెంట్ జాబ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది మరియు కొంతమంది కంటగారు బృహస్పతి యొక్క రంగం ఉంటే కనుక మంచి అధ్యాప అధ్యాపక జీవనం అనేది ఉంటుందన్నమాట ప్రధానంగా చూసుకుంటే అధ్యాపక జీవనం అనేది విధానం అనేది ఉంటుంది టీచర్గా కానీ లెక్చరర్గా కానీ ఉండడం ప్రొఫెషన్గా ప్రధానగా ప్రొఫెసర్గా ఉండడం మంచి డాక్టరేట్ పొందడం కానీ విద్యలో ఉన్నత స్థితి కలగడం కానీ ముఖ్యలో ఉత్తీర్ణత కలగడానికి కానీ మంచి అవకాశాలు సిద్ధించడం కానీ విదేశంలో స్థిరత్వం లభించడం కానీ ఈ యొక్క బృహస్పతి అనుగ్రహం కావాలి కొన్ని గ్రహాల యొక్క కలిగి కూడా అనుగ్రహం కావాల్సి ఉంటుంది ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కళ్యాణ కాలపుడు బృహస్పతి అంతా కూడా శీఘ్ర కళ్యాణకారకుడు కూడా ప్రతి ఒక్క ముహూర్తంలో మనం చేయాల్సింది ఏంటంటే ముహూర్త భాగంలో కూడా చూసాల్సి ఈ గోచార రీత్యా కూడా బృహస్పతి యొక్క రంగా ఉన్నారా లేదా శుక్రబలం యొక్క రంగా ఉందా లేదా ఒక జాతకుడికి ఎంత కూడా శీఘ్ర కళ్యాణ యోగం కావాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా పరిగణనలో తీసుకుంటూ ఉంటారు బృహస్పతి అంతా కూడా సంతానానికి అభివృద్ధికారకుడు కూడా అవుతాడు ప్రధానంగా ఈ యొక్క సంతానంలో కూడా ప్రధానంగా పుత్ర సంతానానికి అవుతాడు ప్రధానంగా బృహస్పతి అంతా కూడా ఇచ్చే కూడా బృహస్పతి యోకరంగా ఉంటే కనుక ధనాదాయానికి కారకుడు లక్ష్మీ కారకుడుగా అవుతాడు ప్రధానంగా ఎవరైతే కనుక వ్యాపారంలో అభివృద్ధి యోకరంగా ఉండాలి అంటే కనుక ఈ యొక్క స్థానాల్లో మార్పు జరిగినప్పుడు కనుక విపరీత రా రాజయోగాన్ని అత్యధికంగా రాజయోగం వచ్చే విధంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా ధనధాన్యాది సమృద్ధి కలిగే విధంగా బృహస్పతి అనుగ్రహం అనేది ఉంటుంది విపరీత రాజయోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది కావున బృహస్పతి యొక్క మార్పు అనేది జరుగుతుంది విపరీత రాజయోగం ఇచ్చే విధంగా అష్టైశ్వర్య ప్రాప్తి కలిగే విధంగా పుణ్య గ్రహాలకైతే కనుక రాజయోగం ఇచ్చే విధంగా పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతున్నాడు కావున గురు యోగం అనేది సంభవిస్తుంది అక్టోబర్ పద్దెనిమిది రోజున ప్రధానంగా అతిచారంలో సంచారం జరిగినప్పుడు ఏ రకంగా ఉంటుంది ఈ యొక్క సెప్టెంబర్ ఈ యొక్క ఈ నెలలో అంతా కూడా ఈ రకంగా ఉంటుంది ఇప్పటి నుంచి బృహస్పతి మార్పు అంతా కూడా ఈ రకంగా ప్రభావం చూపిస్తూ ఉంటుంది అనేది తెలుసుకోవడం జరుగుతుంది దాదాపుగా మనకంతా కూడా బృహస్పతి అతిచారంలో మార్పు జరగడం వల్ల దాదాపు వచ్చే సంవత్సరం మనకి జూన్ జూలై దాకా పదిహేడు ఇరవై నాలుగు తారీఖు దాకా బృహస్పతి మార్పు జరుగుతూ ఉంటుందన్నమాట ఈ యొక్క కాలంలో అంతా కూడా బృహస్పతి ఏ ఒక్కరంగా ఉండడానికి ఎటువంటి ప్రభావం అనేది చూపడం జరుగుతుంది ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా మారుతుందనేది తెలుసుకోవడం జరుగుతుంది ప్రధానంగా బృహస్పతి మార్పు అంతా కూడా అతిచారంలో మారడం వల్ల విపరీత రాజయోగాలు సంభవిత గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయో తెలుసుకుందాం కన్యారాశి జాతకులకి గోచారీత్యా బృహస్పతి అతిచారంలో సంచారం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుందాం ప్రధానంగా బృహస్పతి అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం పుష్యమి నక్షత్రయుక్తంగా మారుతూ ఉండడం గురుపుష్య యోగంలో మారడం వల్ల విపరీత రాజయోగానికి కారణమవుతారు ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క సప్తమాధిపతి అంతా కూడా ఉచ్చస్థానంలో సంచారం చేయడం రాజయోగ కారణమవుతుంది ఇంట్లో మంచి ఆనందమైన జీవితం జీవించడానికి గృహంలో మంచి ప్రశాంతమైన జీవితం జీవించడానికి స్వగృహ యోగ లాభాలంతా కూడా గ్రహించడానికి ఆస్కారం ఉంటుంది గృహ ప్రవేశ యోగం కానీ మంచి గృహాలు లభించడానికి కానీ ఆస్కారం ఉంటుంది భూ సంపద అనుయోగం సిద్ధించడానికి స్థిర ఆస్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఇన్ని రోజుల దాకా కష్టపడి ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు ఆర్థిక ఇబ్బంది పడుతూ ఉండేవాళ్ళు కన్యారాశి జాతకులంతా కూడా అక్టోబర్ పదిహేడో తారీఖు తర్వాత విపరీత రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జన్మజాతంలో కనుక బృహస్పతి కానీ శనీశ్వరుడు కానీ శుక్రుడు కానీ రాహు కానీ బలహీనంగా ఉంటే కనుక ఈ గ్రహానికంతా కూడా జపహోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం ప్రధానంగా బుధుడికి శుక్రుడికి శనీశ్వరుడికి చంద్ర గ్రహానికి ఈ యొక్క శనీశ్వరుడికంతా కూడా అంగారకుడికి కూడా జప హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల సకల గ్రహపీడ నివారణ రావడానికి ఆస్కారం ఉంటుంది గ్రహదోష నివారణ గడానికి ఆస్కారం ఉంటుంది నరఘోష నరపీడ నరశాప నుంచి బాధపడేవారు ప్రతినిత్యం కూడా ఈ యొక్క కాలభైరవ స్వామి దేవాలయంలో భస్మాభిషేకం చేయించుకోవడం స్వామివారికి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని వెలిగించడం వల్ల రాజయోగం సిద్ధిస్తుంది వ్యాపారంలో మార్పులు గడడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారస్తులకంతా కూడా లాభాలు గణించడానికి ప్రయత్నం చేసుకోవచ్చు స్వల్పంగా ప్రథమార్థంలో అంతా కూడా విశ్వమైన ఫలితాలు ఉన్నప్పటికి కూడా అంతంలో మాసంతంలో అంతా కూడా యోకరంగా మారుతూ ఉంటుంది ఈ యొక్క అతిచారంలో అంతా కూడా దాదాపు ఆరు నెలల కాలం వరకు అంతా కూడా అతిచారంలో సంచారం చేస్తూ ఉంటారు కావున అతిచార సంచారం అంతా కూడా యోక్రంగా ఉంటుంది రాజీకం సిద్ధిస్తుంది విపరీత రాజీకంతో లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మీకంతా కూడా ఈ యొక్క సప్తమాధిపతి ఉచ్చస్థానంలో సంచారం చేయడం అంతా కూడా వివాహాది శుభకార్యాల కోసం ప్రయత్నం చేసుకున్న వాళ్ళకి కన్యారాశి జాతుకులకంతా కూడా లాభాలు గణించడానికి మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మంచి శుభ శుభకార్యాలు వివాహాది శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో స్థిరత్వం లభించడానికి ఆస్కారం ఉంటుంది విదేశంలో వ్యాపార లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగంలో వాళ్ళకి విశేషంగా అంతా కూడా ఉద్యోగంలో మార్పులు జరుగుతూ ఉంటాయి మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆఫర్స్ అంతా కూడా మంచి కాంట్రాక్ట్స్ లభించడానికి ఆస్కారం ఉంటుంది మంచి ప్రాజెక్ట్స్ అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది సినీ రంగంలో వాళ్ళకు కూడా రాజశ్యామల యజ్ఞాధికరతలు చేసుకుంటే కనుక దత్తాత్రి హోమాది కార్యక్రమాలు ఆచరించుకుంటే కనుక మంచి అవకాశాలు సిద్ధిస్తాయి మీకు అంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది తద్వారా మీకంతా కూడా అఖండమైన లక్ష్మీ కటాక్షం లభించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత గోచారీత్యా బృహస్పతి సంచారం అంతా కూడా అతిచారంలో సంచారం చేయడం వల్ల మేషాది ద్వాదశ శిల్వలో అంతా కూడా ప్రతినిత్యం కూడా బృహస్పతికి ప్రీతికరంగా గురుగటాక్షం కోసం ప్రధానంగా పరమేశ్వరుడు ఆరాధన చేసుకోవడం దత్తాత్రేయ చరిత్ర ఎవరైతే ప్రతినిత్యం కూడా చదువుతూ ఉంటారు ప్రతినిత్యం కూడా పారాయణలాగా చేస్తూ ఉంటారు చేస్తూ చేస్తుండడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది భాగవత ఇతిహాసం అంతా కూడా చదువుకోవడం వల్ల ఈ యొక్క భాగవత లీలలు అంతా కూడా చదువుకోవడం వల్ల అధిక పుణ్యం లభించడానికి శ్రీకృష్ణ పరమాత్మ అనుగ్రహం లభించడానికి ఆస్కారం ఉంటుంది భాగవత ఇతిహాసం అంతా కూడా చదువుకోవడం విష్ణు సహస్రనామ పట్టణం చేసుకోవడం ప్రధానంగా దేవి ప్రీతికరంగా శ్రీ సుక్త విధానంగా ఆది కార్యక్రమాలు ఆచరించుకోవడం వల్ల అధిక లాభాలు ఆకస్మిక ధనలాభం ధన సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఇంట్లో అంతా కూడా శుభకార్యాలు జరగడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ ద్వాదశ్రాసులు వాళ్ళు విశేషంగా బృహస్పతికి ప్రీతికరంగా శనగలు నానబెట్టిన శనగలంతా కూడా గోమాతకు సమర్పిస్తూ ఉంటే కనుక మీ జాతకంలో బృహస్పతి అంతా కూడా నీచస్థానంలో కానీ దుస్థానంలో కానీ ప్రధానంగా పాపగ్రహంతో కనుక కలిసి ఉంటే కనుక ఆ దుర్దోషం అంతా కూడా పోయి శీఘ్రంగా లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది బృహస్పతి దై వల్ల మీకంతా కూడా గురు కటాక్షం వల్ల అధిక లాభాలు గణిస్తూ ఉంటారు జీవితంలో మార్పులు జరుగుతుంటాయి ఆనందంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక ధనలాభం ధనయోగం సేదించడానికి అంతా కూడా గురు కటాక్షం వల్ల లభిస్తూ ఉంటుంది కదా ఉద్యోగంలో మార్పులు గలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక ఉద్యోగంలో మార్పులు గడగడానికి ప్రయత్నం చేసుకుంటారో ప్రతినించం కూడా బృహస్పతికి ప్రీతికరంగా ఆవనే దీపారాధంతా కూడా రావి చెట్టుకు దగ్గర కానీ నవగ్రహాల్లో బృహస్పతి దగ్గర అయినా కానీ ప్రతినితం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయించడం ఉండడం నవగ్రహాలకు అంతా కూడా ప్రదర్శనాలు చేయడం వల్ల ప్రతినితం కూడా భగవంతుడిని నామస్మరణ చేస్తూ ఉండడం దత్తాత్రేయ నామస్మరణ చేయడం వల్ల గురుకటాక్షం శీఘ్రంగా లభిస్తూ ఉంటుంది అతిచారుణులు బృహస్పతి అంతా కూడా అత్యంత యువకరంగా బలవంతంగా ఉంటారు శీఘ్రంగా మీకంతా కూడా లాభాలు గణించడానికి అఖండమైన శుభాలు కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరి జాతకంలో గనక బృహస్పతి నీచ స్థానంలో కానీ బలహీన స్థానంలో కానీ ఉంటే పాపగ్రహంతో కనుక కలిసి ఉంటే కనుక ఆ యొక్క జాతకాన్నంతా కూడా జ్యోతిష పండితులతో మీ యొక్క జాతకాన్ని అంతా కూడా చూపించుకొని విశ్లేషణ చేయించుకొని పరిహారార్థం అంతా కూడా చేసుకుని వల్ల జప హోమాది కార్యక్రమాలు ఆలోచించుకోవడం నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు యజ్ఞాది కరతలు చేసుకోవడం ప్రధానంగా శ్రీ సూక్త విధానంగా పురుషుక్త విధానంగా లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం శ్రీకృష్ణ మూలమంత్రంతో జపాని ఆచరించుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలిగి మీకంతా కూడా అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ఆకస్మిక్ ధనలాభం ధనయోగం రాజయోగం సిద్ధించడానికి విపరీత రాజయోగ కారకుడు బృహస్పతి అంతా కూడా అఖండమైన పుణ్యగ్రహంగా చెప్పడం జరుగుతుంది దేవత అంతా కూడా గురువుగా చెప్పడం జరుగుతుంది బృహస్పతి అత్యంత శుభగ్రహంగా చెప్పడం జరుగుతుంది కావున మీకంతా కూడా మంచి శుభాలు కలగడానికి ఈ పరిష్కారం ఆచరించండి ధనయోగం సిద్ధిస్తుంది ఆకస్మిద్ధ లాభం కలుగుతుంది ఈ యొక్క శీఘ్ర కళ్యాణ యోగం సిద్ధిస్తుంది లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వృత్తిలో వ్యాపారంలో మార్పులు కలిగి ఆకస్మిక లాభం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్రయనమ